హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. అలాగే మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే కన్ఫామ్గా చేయాలండి. నాకు ఇది అర్థం అవ్వాలి, మీకేం అర్థమైందా అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. విన్న ప్రతి ఒక్కరూ అండి ప్లీజ్. అలాగే లైక్ కూడా చేయండి, ఇంకొందరికి షేర్ అవుతుంది వీడియో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను నాది. అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందని లాస్ట్లో ఫొటోస్ అయితే సెండ్ చేస్తాను, చూడండి. ఇప్పుడండి నువ్వు మీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి, అంటే అర్థం అవుతుంది బాగా కూడా. ఇప్పుడు నాకు మిషన్ వచ్చండి, నాకు మిషన్ వచ్చు, నేను బయట నేర్చుకున్నాను, అన్నీ కూడా చేయగలుగుతాను. నేను ఒకరి దగ్గరికి వెళ్తాను, బోటెక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తానండి. వాళ్ళు నాకు రోజు జీతం రోజు ఇస్తారు. అట్లా మనం ఎన్ని రోజులు చేసినా కూడా ఫలితం ఉండదు. ఎందుకంటే ఒక కూలీగా వెళ్తున్నప్పుడు నాకు ఎంత డబ్బులు వచ్చిందో నేను అంత ఇంట్లో ఖర్చు పెట్టుకోవాలి. ఇంట్లో ఉంటాయి కదండి అవసరాలు, వాడేస్తూ ఉంటాం. ఇప్పుడు గవర్నమెంట్ మనకి స్కీమ్ ఇచ్చిందనమాట. అంటే ఆడవాళ్ళకి మనము అంటే వాళ్ళే నేర్పించి వాళ్ళే మిషన్ ఇవ్వడము, ఇలా ఇదొక బంపర్ ఆఫర్, ఇదొక బంపర్ ఆఫర్ అనుకోండి. నాకు వాళ్ళ దయ చెప్పాలంటే నిజంగా అది గవర్నమెంట్ దయానే. గవర్నమెంట్ దయతో నాకు మిషన్ వచ్చింది, గవర్నమెంట్ దయతోనే నాకు మిషన్ వచ్చింది. ఇంతకుముందు నేను వేరే వాళ్ళ దగ్గరికి పనికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు నా ఓన్గా నాకు మిషన్ ఉంది, నేను ఇంట్లో పెట్టుకొని కుట్టుకుంటున్నాను, నేను సంపాదిస్తున్నాను అనుకోండి. ఇప్పుడు నీకు పని వచ్చినా నువ్వు రోజు కూలికి పోయేది వేరే, నువ్వు గవర్నమెంట్ దయతో నీకు మిషన్ వచ్చింది, నువ్వు సొంతంగా సంపాదిస్తున్నది వేరే. ఎంతైనా అంతే కదా అండి. ఇప్పుడు నాకు నేను మిషన్ వచ్చి కూడా నేను మిషన్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నప్పుడు, రోజు కూలికి వెళ్తున్నప్పుడు, రోజు డబ్బులు అయిపోతున్నప్పుడు, గవర్నమెంట్ దయతో నాకు మిషన్ వస్తే నేను నా అంతటి నేను సంపాదిస్తున్నాను కదా అని చెప్పేసి నేను పొగరగా మాట్లాడకూడదు కదా. అరే ఏముంది అంటే నువ్వు ముందు ఏమనుకుంటారంటే నేను అలా చేయకూడదు కదా, నా ఓన్గా నేను సంపాదిస్తున్నాను అనే అహం ఉండకూడదు మనిషికి ఎప్పుడు కూడా. నువ్వు ఎవరిస్తే కుడుతున్నావు, గవర్నమెంట్ ఇచ్చినందువల్ల నువ్వు మిషన్ కుడుతున్నావు, సంపాదించుకుంటున్నావు. లేకపోతే నువ్వు రోజు కూలికి వెళ్ళేదానివే. అదే గవర్నమెంట్ ఇవ్వకపోతే రోజు పనికెళ్ళి ఆ పూటకు జరిగింది నువ్వు తెచ్చుకొని తినాల్సిందే. అవునా కాదంటారా? అవునంటారా కాదంటారా? అంతే కదండి. ఒకరి కిందికి పనికి వెళ్తున్నప్పుడు ఎంత డబ్బులు వస్తే వాళ్ళు ఎన్ని మాటలన్నా పడాలి, ఎన్ని ఏమన్నా చెయ్యాలి.
ఎంత వర్క్ ఇచ్చినా ఏ టైం అయినా కూడా చెయ్యాలి. నీ సొంతంగా ఇప్పుడు నీకు గవర్నమెంట్ ఇచ్చింది కదా అని చెప్పేసి నువ్వు దాని ఇప్పుడు ఎంత చేస్తున్నా రోజు డబ్బులు రోజు అయిపోతుంటే నువ్వు కొత్త మిషన్ ఎలా కొనగలుగుతావు? కొనగలుగుతావా నువ్వు అసలు? నీ ఊహలో అన్నా ఉంటుందా చెప్పండి? ఊహలో కూడా ఉండదు కదా. అదే అలాంటిది ఒక్కసారిగా నీకు మిషన్ వచ్చింది, సంపాదిస్తున్నావు కదా అని చెప్పేసి ఎలా పడితే అలా, అంటే ఇప్పుడు నేనే సంపాదిస్తున్నా ఓన్గా, ఎవరి సహాయం లేదు అంటే నువ్వు గవర్నమెంట్ మిషన్ ఇచ్చినందువల్లే సంపాదిస్తున్నావు, అది గుర్తుపెట్టుకోండి. చెప్తున్నాను కదా, అది గవర్నమెంట్ ఇచ్చినందువల్లే నువ్వు సంపాదిస్తున్నావు. ఈరోజు అది మర్చిపోయి నువ్వు నాకు వచ్చి నా చేతిలో పని ఉంది అంటే, అవును నీ చేతిలో పని ఉంది, కానీ నీ సొంతంగా నువ్వు పెట్టుకొని చేసుకునే అంత లేదు నీకు ఇప్పుడు. అంతే కదా అండి. మీకేమనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకటి కమెంట్ చేయండి, నేను కమెంట్స్ అయితే అస్సలు హైడ్ చేయను. మీరు మీ అభిప్రాయం ఏది పెట్టినా కూడా నేను స్వీకరిస్తానండి. మామూలుగా నేను రోజు పనికి కూలికి వెళ్ళేదాన్ని ఒక ఎత్తు అయితే, ఓన్గా గవర్నమెంట్ మనకి మిషన్ అందిస్తే దానివల్ల మనం శ్రమించి శ్రమించి కష్టపడి సంపాదించుకుంటే అది వేరే, అది వేరే అనమాట. ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు పనికి వెళుతూ నువ్వు ఆ మనీనే పక్కన దాచిపెట్టి దాచిపెట్టి నీ స్వతహాగా కొనుక్కుంటే అంతకు మించింది ఇంకేముండదు. అవునంటారా కాదంటారా? నువ్వు పనికి వెళ్తున్నావు ఒక చోటికి, అక్కడే సంపాదించి నువ్వు అదే ఎగబెట్టి నువ్వు కొనుక్కోగలిగితే నీ సొంతం అది. నా కష్టార్జితంతో నేను కష్టపడి కొన్నాను అన్నది ఒకటి ఉంటుంది, అది వేరే. ఒకరు ఇస్తే అంటే గవర్నమెంట్ ఇస్తే దానితో నువ్వు కొని అన్నీ మర్చిపోయి మాట్లాడితే అది వేరే. రెండింటికి వేరియేషన్ ఉందా లేదా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులతో కొనడం వేరే, నువ్వు ఒక్కరి దగ్గరికి పనికి వెళ్తూ నువ్వు కొనలేని స్థితిలో గవర్నమెంట్ ఇస్తే కొని సంపాదిస్తున్నది వేరే. వేరియేషన్ ఉందంటారా లేదంటారా? నాకు ఒకటి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకొకటి ఇక్కడ ఇంకోటి ఏముందంటే, నువ్వు ఇలా సంపాదిస్తూ గవర్నమెంట్ ఇచ్చిన దాంతో సంపాదిస్తూ నా స్వతహాగా నేను సంపాదించాను, నేనే కొన్నాను అన్నట్టు ఓవర్ చేయకూడదు అనమాట. అవునంటారా కాదంటారా? నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు దీనికి వేరియేషన్ ఉందా లేదా అంటే, ఒక దగ్గరికి పనికి వెళ్తూ ఆ డబ్బుతో కొన్నది అది వేరే, నువ్వు అదే పక్కన వాళ్ళకి పనికి వెళ్తూ అది బొటెక్స్లో చేయడానికి వెళ్తూ గవర్నమెంట్ ఇచ్చిన దాంతో నువ్వు కొని సంపాదిస్తున్నది వేరే.
ఇప్పుడు స్కీమ్స్ వచ్చాయి, మర్చిపోయారా మీరు? అప్లై చేసుకున్నారా లేదా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. గవర్నమెంట్ స్కీమ్స్ అనేది ఇచ్చిందండి. బ్యూటీషియన్, మగ్గము, టైలరింగ్ అన్నీ నేర్పిస్తుంది. మనము ఈ మామూలుగా స్కీమ్ ద్వారా ఏంటంటే మనం హాఫ్ అమౌంట్ కడితే హాఫ్ అమౌంట్ గవర్నమెంట్ కట్టేసి మనీ మిషన్ అయితే ఇస్తుందంట, కుట్టు మిషన్. అప్లై చేసుకోకుండా టైం కూడా అయిపోయినట్టుందండి, తెలియదు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పినాను గోల్డ్ అదే మనకి స్కీమ్ గురించి, అంటే కుట్టు మిషన్లు కానీ పార్లర్ కానీ ఇలా మగ్గం కానీ చెప్పున్నాను ముందు వీడియోస్లో. ఒకవేళ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ కట్ వర్క్ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. దీన్ని కట్ చేసి ఖర్చులు పెట్టేసి నేను రివర్స్ తిప్పేసి ఈ విధంగా బాగా తీసేసి చూస్తున్నారు కదా, ఇలా తీసేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. వీడియో అది లాస్ట్లో షేర్ చేస్తాను. చెప్పాను కదండి, నాకున్న డౌట్ అండి, నాకు అనిపించింది ఆ డౌట్ మీరు క్లియర్ చెయ్యాలి. మీకు ఎలా అర్థమైందో నాకు తెలియదు, కానీ మీరు ఒకటికి రెండు సార్లు ఆ వీడియో చూసి ఏ విధంగా అర్థమైంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. ఇంకా చాలా విషయాలే ఉన్నాయి, మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీకు వచ్చిన పనిని స్వంతంగా నేర్చుకొని స్వంతంగా పెట్టుకొని సంపాదించుకుంటే మనకు అది ఆ అహం కానీ ఏవైనా కానీ ఉండొచ్చు, పర్లేదు. గవర్నమెంట్ ఇస్తే తీసుకొని దాన్ని స్వతహాగా నువ్వు కొని నీకు పని వచ్చండి, కాదనట్లేదు, నీ పని ఉంది చేతిలో, కానీ నువ్వు సొంతంగా పెట్టుకోగలిగే అంత శక్తి నీతో లేనప్పుడు, ఒకరిస్తే తీసుకున్నప్పుడు అంత పనికిరాదు. ఇప్పుడు నువ్వు అది కూడా మర్చిపోకూడదు. నువ్వు సంపాదిస్తున్నావు కదా, నేను సంపాదిస్తున్నాను, అర్రే ఇదేంటి అదేంటి వీళ్ళెంత వాళ్ళెంత అంటే నువ్వు ఎలా సంపాదించావు అనేది మ్యాటర్. అవునంటారా కాదంటారా? నువ్వు ఎలా సంపాదిస్తున్నావు అనేది మ్యాటర్. అదే నీ ఓన్గా నువ్వు ఒకరి దగ్గరికి పనికి వెళ్తూ నీ దగ్గర నువ్వు మనీ ఎగబెట్టుకొని నువ్వు కొన్నావంటే అది ఒప్పుకుంటా, నేను కూడా ఒప్పుకుంటా. కానీ గవర్నమెంట్ ఇస్తే తీసుకొని నువ్వు కుట్టి డబ్బులు సంపాదిస్తే నేను దానికి ఒప్పుకోను. నాది నేను, నాకు ఎవ్వరు సహాయం చేయలేదు అనే మాట వస్తే మాత్రం నేను ఒప్పుకోనండి నిజంగానే. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే తిప్పేసి ఈ విధంగా కుడుతున్నాను. అర్థమైందా మీకు? అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో అర్థమైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అర్థమయ్యే వాళ్ళకి ఖచ్చితంగా బాగా అర్థమవుతుంది. అర్థమైందంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మర్చిపోకండి. అది అన్నమాట.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, షేర్ చేసుకుంటాను ముందు ముందు. బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదండి, ఇది నాదే. అన్నిటికీ మగ్గం వర్క్ ఎందుకు అని చెప్పేసి కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇక్కడ మందేంటి, మనం సంపాదించుకున్న డబ్బులతో మన దగ్గర ఉన్న మనీతో మనం షాప్ పెట్టుకొని రన్ చేస్తున్నాం. మనల్ని ఎవరంటారండి? ఎవ్వరు ఏమనరు. చూసుకోవడం చూసి కుళ్ళుకోవడం తప్పనిచ్చి మన స్వతహాగా మనం వెదుగుతుంటే మన ప్రమేయం లేనిది కూడా ఉన్నట్టుగా సృష్టిస్తారనమాట. అలా ఉంటుంది. హ్యాండ్స్ అండి ఇదైతే చూస్తున్నారు కదా, బార్డర్ అయితే ఈ విధంగా శారీలో ఉన్న బార్డర్కి ఇలా వేపిచ్చేసాను. ప్లెయిన్ అదంతా పట్టు అండి, పట్టు క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఎలా ఉంది అని చెప్పేసి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. కింద హ్యాంగింగ్స్ వేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఈసారి వేసుకోవాలి అంటే ఈసారి శారీ ఆ శారీ కట్టుకునేటప్పటికి కుందన్స్ అవి అయితే వేసుకోవాలన్నమాట, బీడ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏమనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఖచ్చితంగా అస్సలు చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీకు ఏమనిపించిందో నాకు తెలియాలి, నాకున్న కొన్ని డౌట్స్ ఇందులో క్లియర్ అవ్వాలి. అవునంటారా కాదంటారా? ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.